రైతు ఇంట సంతోషం ఉంటే అది వరం లాంటిది. రైతు కంట కన్నీరు పెడితే అది శాపం లాంటిది. ఈరోజు ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీలో పదవీ బాధ్యతలు చేపడుతున్నటువంటి నూతన కమిటీ ద్వారా రైతులకందరికీ మాటిస్తున్నాం, మా ఎన్డీఏ ప్రభుత్వంలో రైతుల కంట కన్నీరు ఉండదు, కేవలం రైతుల ఇంట సంతోషం మాత్రమే ఉంటుందనేటువంటి విషయాన్ని ప్రతి రైతు సోదరునికి మేము తెలియజేస్తున్నాం. దీన్ని ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో మోదీ గారి ఆశీస్సులతో మీరందరూ చూశారు, చెప్పిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ కింద 70 లక్షల మంది రైతులకు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము 14,000 రూపాయలు ఇస్తే, ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 20,000 రూపాయలు ఇస్తూ మొదటి విడతగా కేంద్ర సాయం కింద 2,000, రాష్ట్ర సాయం కింద 5,000 రూపాయలు మొదటి విడత ఇచ్చి రైతులందరినీ సంతోషపెట్టాము. ఈ అక్టోబర్ చివరి నెలలో, చివరి వారంలో రెండవ విడత కూడా ఈ ప్రభుత్వం వేయబోతుంది అనేటువంటి విషయాన్ని ప్రతి రైతు సోదరునికి నేను తెలియజేస్తున్నాను. అలాగే వ్యవసాయాన్ని గ్రామీణ ఉపాధి హామీ పథకానికి అనుసంధించి ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజుల్లోనే 4,500 కోట్ల రూపాయల నిధులను కేంద్రం నుంచి తీసుకొని వచ్చి ప్రతి ఉపాధి హామీ పనులను కల్పించి ఆ యొక్క పనులను పెంచి ఈ రోజు సహకారాన్ని అందించినటువంటి మా ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారికి కూడా రైతులందరి తరఫున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే కాదు, దయచేసి అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు అందరూ ఆలోచించాలి. ఈ రోజు ఈ ప్రభుత్వం రైతుల గురించి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈ రోజు 1,55,000 ఎకరాల్లో ఫారం పండ్లు నిర్మించి పంట పొలాలకు నీరు అందించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. నేను సోదర సోదరీమణులారా, నేను తెలియజేసేది ఒక్కటే, చిత్తశుద్ధి వైసీపీకి ఉందా, చిత్తశుద్ధి ఎన్డీఏ ప్రభుత్వానికి ఉందా అనేది మీరు ఒక్కసారి బేరీజు వేసుకోవాలి. ఎక్కడైనా రైతులకు ఇబ్బంది ఉంది అని అంటే తక్షణమే సాయం అందించేటువంటి ప్రభుత్వము ఎన్డీఏ ప్రభుత్వం. మొన్న నెల
నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా చంద్ర లోకేష్ బాబు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా ఆదోని పట్ల, మా ఆదోని ప్రాంతంలో ఎంతో మంది నాయకులు ఉన్నప్పటికీ మా కుటుంబం పట్ల చూపిన విశ్వాసం, మమ్మల్ని గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు ఆదోని మాజీ ఎమ్మెల్యే, మా కుటుంబం పెద్ద తండ్రి సమానులైన మీనాక్షి నాయుడు అన్నగారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఆయన మార్గదర్శకంలోనే నేను ప్రజాసేవకి అంకిత భావంతో ముందుకు సాగుతాను. అలాగే మా నియోజకవర్గాన్ని శ్రీ ఎమ్మెల్యే పార్థసారథి గారికి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ బాధ్యతను గౌరవించి స్వీకరించిన రైతులకు సంక్షేమంగా కోసం, వ్యాపారస్తులకు అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. ఈ రైతుల సమస్యలు వినడం, వాటికి తక్షణం పరిష్కారం చూపడం నా ప్రత్యేక కర్తవ్యం. నా తోడు పాలక మండలి సభ్యులకు అందరికీ కలిసి ఆదోని మార్కెట్ యార్డ్ను మరింత అభివృద్ధి చేసి రైతులకు లాభదాయకంగా, వ్యాపారస్తులకు వేగంగా, సౌకర్యవంతంగా మార్చినందుకు కట్టుబడి ఉంటానని నా సందర్భంగా హామీ ఇస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మాతాకి జై.
మూడు పార్టీల నాయకులు, ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ గారు, అలాగే ఎమ్మెల్సీ గారు, అందరూ వచ్చి కూర్చొని మంచి సాంప్రదాయ పద్ధతుల్లో ఈరోజు ఈ మార్కెట్ యార్డ్ని ఎట్లది ముందుకు తీసుకుపోవాలా, ఏమీ లేదనే ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళకు వచ్చింది పదవి. పదవుల పంపకంలో చంద్రబాబు నాయుడు అయితేనేమి, ప్రభుత్వం అయితేనేమి, ఏఎంసీలు అంటే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ మంచి అనుభవం ఉన్న వాళ్ళకి ఇస్తే మా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఎంటైర్ స్టేట్ ఎఫెక్ట్ అవుతుంది. మొన్ననే చూసాం, కర్నూలు మార్కెట్ యార్డు ఉల్లిగడ్డ మనం పండించాం, దానికి రేటు పడిపోయింది. మహారాష్ట్ర నుంచి గడ్డ రావచ్చు, లేక రైతులు ఎక్కువ.
1976లో నేను ఇక్కడ వ్యాపారం స్టార్ట్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. నేను ఈ కమిటీ సభ్యులకి మీ టర్మ్ 2 సంవత్సరాలు ఉంటుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజు కూడా మార్కెట్ కమిటీలో కొన్ని కారణాల వల్ల మార్కెట్ కమిటీ బంద్ అయ్యింది అని రైతులు బాధపడే పరిస్థితి లేకుండా మీ పైన గౌరవం ఉంచి మేమందరూ కూడా మూడు పార్టీ నాయకులు కలిసి మిమ్మల్ని నియమించడం జరిగింది. అధిష్టానం దృష్టికి తీసుకుపోయి ఆ గౌరవాన్ని కాపాడతారని నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. దయచేసి అందరూ కూర్చోవాలమ్మా, ఇంకా ఎమ్మెల్యే గారు మాట్లాడేది ఉంటుంది, కూర్చోవాలి. 5 నిమిషాల్లో ముగిస్తాం, కూర్చోండి.
ఒక్కసారి ఇదే 3 సార్లు చెప్పి పంపించారు నాకు దళాలంగడి సావుకారులు, మేము పోతాం సన్మానం చేసిపోతామని. ఓపిక ఉండాలి గౌడ్, ఓపిక ఉండండి. ఏ సమస్యలు వస్తే మాకు చెప్తారు. ఒక్క 5 నిమిషాలు ఓపిక లేకపోతే ఎట్లా? దయచేసి అర్థం చేసుకోండి. ఆదోని మార్కెట్ యార్డు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు తర్వాత మన ఆదోని మార్కెట్ యార్డు చాలా పెద్ద మార్కెట్ యార్డు. మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఈ మార్కెట్ ఇంకా అభివృద్ధి చేయడానికి మరి చాలా రకాలుగా అవకాశాలు ఉన్నాయి. అవన్నీ కూడా చేస్తాం. ఎప్పుడైనా కానీ ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యని పరిష్కారం చేయడానికి మరి చైర్మన్ గారు, మరి వైస్ చైర్మన్ విజయకృష్ణ గారు కూడా, చైర్మన్ గారు శారదమ్మ గారు భర్త శంకర్ గారు, ఆయన ఇదే మార్కెట్లో ఒక చిన్న ఉద్యోగస్తుడిగా చేరి ఈరోజు ఒక ఇండస్ట్రీ నడుపుతూ మార్కెట్ యొక్క సాధక బాధకాలు తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన్ని సరైన వ్యక్తిగా భావించే మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ మార్కెట్ యార్డ్కి సంబంధించిన వ్యాపారస్తులు, పత్తి వ్యాపారస్తులు కానీ, గుడ్ల వ్యాపారస్తులు కానీ, దళాల అంగడి వాళ్ళు కానీ, అమాలి సోదరులు కానీ అందరూ కూడా వాళ్ళకి చేదోడు వాడు అందిస్తూ మన మార్కెట్ యార్డు శారదమ్మ విజయకృష్ణ వారి నాయకత్వంలో ఎప్పుడు కూడా వాళ్ళ టర్మ్ అయ్యే వరకు కూడా ఎలాంటి సమస్యలు లేకుండా సవ్యంగా మార్కెట్ యార్డుని ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా నిమిషాల్లో పరిష్కారం చేయడానికి వాళ్ళు ముందుంటారు. వాళ్ళకి మీరందరూ కూడా సహకరిస్తారని, మరి ఈ మార్కెట్ కమిటీ ఇంకా చాలా చాలా మరి మన సోదరుడు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇంకా ఫండ్స్ తీసుకొచ్చి చాలా డెవలప్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మనకు చాలా స్థలం ఉంది ఇక్కడ మార్కెట్, అవన్నీ చూస్తున్నాం, అక్కడంతా రిజర్వ్ చెట్లు ఉన్నాయి. ఇంకా ఈ మార్కెట్ కమిటీ అభివృద్ధి చేయడానికి మన ముఖ్యమంత్రి గారు కూడా ఏ మార్కెట్ కమిటీలో ఒక ఫండ్స్ వస్తాయో ఆ మార్కెట్ కమిటీలో ఖర్చు పెట్టడానికి కూడా ప్రభుత్వం కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మన మార్కెట్ యార్డ్కి నూతనంగా ఎన్నిక కాబడిన వాళ్ళకి, మెంబర్లకి, డైరెక్టర్లకి మా మూడు పార్టీల తరఫున, నా తరఫున కానీ, ఎమ్మెల్యే గారి తరఫున కానీ, మల్లప్ప గారి తరఫున కానీ, మేమందరూ మీకు ఎలాంటి ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే, మీరు సాల్వ్ చేయలేని పరిస్థితి వస్తే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోండి. మరి నేను, ఎమ్మెల్యే మల్లప్ప మేము కూడా దాన్ని పరిష్కారం చేయడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం. మా ముగ్గురి విజ్ఞప్తి ఏమంటే, మీ పీరియడ్లో ఏ రోజు కూడా మార్కెట్లో సమస్య అనేది రాకుండా చూసుకుంటారని ఆశిస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, మరి పుర ప్రముఖులు, వ్యాపారస్తులు, మరి వివిధ పార్టీలకు సంబంధించిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని పార్టీల నాయకులు కూడా, మీడియా సోదరులకి, అధికారులకి, పోలీస్ అధికారులకి, మార్కెట్ కమిటీ స్టాఫ్కి అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మన సోదరుడు మన ఎమ్మెల్యే.
మార్కెట్ యార్డ్ అన్నది ఒక అడ్డా. ఆదోనికి మార్కెట్ యార్డ్ ఒక గుండెకాయ లాంటిది. మార్కెట్ యార్డ్ బాగుంటేనే ఆదోని బాగుంటుందని, మార్కెట్ యార్డ్ కళకళలాడితేనే ఆదోని నియోజకవర్గం కళకళలాడుతుందని నమ్మేటి వ్యక్తులు మనమంతా కూడా. ఆదోని మండలంలో నుంచి 43 గ్రామాల నుంచి రైతులు, వీళ్ళు మాత్రమే కాదు, పక్క నియోజకవర్గాల నుంచి, మండలాల నుంచి ఎంతో మంది రైతులు తమ కష్టంతో పండించిన పంటని మార్కెట్ యార్డుకు తీసుకొని వచ్చి అమ్ముకుంటే ఒక రూపాయి డబ్బులు మిగులుతాయని ఆశపడుతూ బండ్లు వేసుకొని ఇక్కడికి వస్తారు. మనం తక్కువ అంచనా వేయడానికి లేదు, మన రైతులను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. 90% పత్తి పండించే రైతులైతే మిగతా వాళ్ళంతా ఉల్లి, వేరుశెనగ, మిగతా మిగతా పంటలు పండిస్తా ఈరోజు ఆదోనిని ఇంత పెద్ద ఊరు చేశారు. ఇది తప్పనిసరిగా ఆదోని వైభవం అంతా రైతుల కాయ కష్టమే అని మనమందరూ కూడా నమ్మి తీరాల. రైతే లేకపోతే, రైతు పండించలేకపోతే ఇక్కడ మార్కెట్ యార్డ్ వచ్చేదే కాదు. మార్కెట్ యార్డ్ ఇంత పెద్దది కాకపోతే ఆదోని ఇంత పెద్ద ఊరుగా వెలుగొందేది కాదన్న సంగతి మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
రాష్ట్రంలోనే, కేవలం కర్నూలు జిల్లాలో కాదు, జాగ్రత్తగా వినండి, రాష్ట్రంలోనే రెండవ అతి పెద్ద మార్కెట్ ఎక్కడన్నా ఉంది అంటే అది మన మార్కెట్ యార్డ్ అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీకు ఒక విషయం తెలుసా? సంవత్సరానికి ఆదోని మార్కెట్ యార్డ్ ఆదాయం ఎంతో తెలుసా? రైతుల కాయ కష్టంతో పండించిన పంటతో ఇక్కడ అమ్ముకుంటే దాని మీద పన్నులేస్తే ఆ పన్ను ద్వారా వచ్చిన ఆదాయం ఎంతో తెలుసా? అక్షరాల గత సంవత్సరం 12 కోట్ల రూపాయలన్న విషయం మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఈ 12 కోట్లు రూపాయి రూపాయి రైతిచ్చిన డబ్బులు, రూపాయి రూపాయి రైతు చెమట, 12 కోట్ల రూపాయలు మనం కష్టపడి ఇక్కడ సంపాదించి మీరు ప్రభుత్వానికి ఇస్తే, ఇలాగా గత 5 ఏళ్లుగా, 10 ఏళ్లుగా, 20 ఏళ్లుగా, 30 ఏళ్లుగా వందలాది కోట్ల రూపాయలని రైతులు ప్రభుత్వానికి పన్నుగా కడితే, ఈ రోజు మీరు మార్కెట్ యార్డుకి రావడానికి దారి లేదని, బండ్లు కూడుకుపోతా ఉన్నాయని ఇబ్బంది పడతా ఉన్నది. రైతు ఇక్కడ అమ్ముకోవడానికి వస్తే చులకనగా చూస్తా ఉన్న పరిస్థితి. నీకు తేమ ఎక్కువ ఉంది, నువ్వు తెచ్చిన పంటలో రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, అవి ఎక్కువ ఉన్నాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి అని చెప్పి తప్ప, అయ్యా 3 నెలలు 6 నెలలు నానా బాధలు పడి వీడు మోసుకొని వచ్చినాడు, ఇన్ని కష్టాలు పడినాడు, వాడి అదృష్టం పండి పంట చేతికి వచ్చింది, ఒక రూపాయి ఎక్కువ ఇచ్చి పంపిద్దామనే ఆలోచన లేకుండా పోయిన పరిస్థితిని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. రైతుల కష్టానికి మంచి రోజులు రావాలా, రైతు జీవితాలు బాగుపడాలని కూటమి ప్రభుత్వం ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తా ఉంది. మొన్న చూసాం, వర్షాలు తొందరగా పడినాయి, ఈసారి ఉల్లి బాగా వస్తుందని చెబితే వద్దు వద్దు అంటున్న రైతుల ఆశతో ఉల్లి ముందుగా వేసినారు. వర్షాలు ఎక్కువ పడిపోతాయి, అది కుళ్ళిపోతుందేమో అని పంట తొందరగా తీసినారు. ఒక్కసారిగా మార్కెట్కి తీసిన పంటంతా వచ్చేసరికి రేట్లు పడిపోయినాయి. అదేందో మా రైతుల కష్టం నాకు అర్థం కాదు. పంటంతా పొలాల్లో ఉంటే రైతులకు కాకుండా మార్కెట్లో బ్రహ్మాండంగా రేట్లు ఉంటాయి. రైతులు కోసి మార్కెట్కి తెస్తే చాలు రేట్లు పడిపోతాయి. అదేంది విచిత్రమో, అదేంది మాయాజాలమో ఇప్పటికీ నాకు అర్థం కాదు.
ఆ 3 నెలలు పంట పొలంలో ఉండనియండి, పంట మొలుస్తా ఉండనియండి, విత్తనాలు వేయండి. అబ్బా రేట్లు ఎట్లా ఉంటాయంటే అబ్బా ఎలిగిపోయే రేట్లు. రైతు లెక్కలేసుకుంటాడు రోజు, అబ్బా ఈ రోజు రేటు ఎంత ఉంది, నేను ఇప్పుడు నా పంట ఇంత వస్తుంది, దీన్ని నమ్మిన ఇన్ని డబ్బులు వస్తాయి, నేను ఇల్లు కట్టుకుంటా, బిడ్డకు పెళ్లి చేస్తా, అది కొంటా ఇది కొంటా, చదివించుకుంటా బిడ్డలని రకరకాల కలలు కంటాడు. చివరికి పంట మార్కెట్కి వస్తే అది ఎందుకు రేటు పడిపోతుందో తెలియదు. రైతు కష్టం మనం వినలేము, చూడలేము, కడుపు తరుక్కుపోతుంది అన్న విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఉల్లి రైతులు, నేను నిన్న కర్నూలుకు పోతా ఉన్నా. కర్నూలుకు పోతా ఉంటే కొంతమంది రైతులు చెయ్యి ఆపి నా బండి ఆపినారు. ఏమయ్యా అంటే, అయ్యా నువ్వు బాగా మాట్లాడతావని తెలుసు, అసెంబ్లీలో మాట్లాడడం కూడా చూసినావు, మా ఉల్లి వేసి నష్టపోయినాం, మాకింకా నష్టపరిహారం రాలేదు అని చెప్పినారు. అట్నుంచి అట్లే పోయినా కలెక్టర్ నిలదీసి అడిగినా, అమ్మా ఉల్లి రైతులు నన్ను ఆ రోడ్డు మీద ఆపేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, మా మంత్రి అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో చెప్పినారు, హెక్టార్కి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తామని అసెంబ్లీ సాక్షిగా చెప్పినారు. మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు? మరి రైతుల కంటే లెక్కేస్తున్నాం సార్, ఇప్పుడు లెక్కేస్తా ఉన్నాం సార్, ఇప్పుడు అన్ని ప్రతిపాదనలు పంపిస్తా ఉన్నాం సార్. మీరు ప్రతిపాదనలు పంపించేది ఎప్పుడు? డబ్బులు ఇవ్వడానికి మా ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నాడు, డబ్బులు తీసుకోవడానికి నష్టపోయిన రైతు సిద్ధంగా ఉన్నాడు. మధ్యలో మీ పని సరిగా చేయకపోవడం వల్ల మాకొచ్చిన ఇబ్బందులు మమ్మల్ని ఆపేస్తా ఉన్నారు రోడ్ల మీద అని చెప్పినాను. నిన్న మొన్న సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు, పత్తి తీసుకొని వస్తా ఉంటే బండి రోడ్లో ఇరుక్కుపోయింది, మార్కెట్ యార్డ్కి వచ్చే రోడ్డు అంతా పెద్ద పెద్ద గుంతలు వచ్చినాయి. తీసుకొచ్చి ఇక్కడ వేసిన తర్వాత షెడ్లు సరిపోతలేదు, వర్షం వస్తే నానిపోతా ఉంది, ఎప్పుడు వర్షం వస్తుందో ఏమో తెలియట్లే. ఈ వర్షానికి మన మీద రైతుల మీద ఎంత కోపం ఎందుకు వచ్చిందో నాకు ఇప్పటికే అర్థం కాదు. వీటికన్నింటికీ కూడా మార్కెట్ యార్డ్లో డబ్బులు లేవా అంటే మార్కెట్ యార్డ్కి ఇదే రైతులు కట్టిన పన్ను కోట్లాది రూపాయలు ములుగుతా ఉంది.
తెచ్చి మనం ఖర్చు పెట్టాలా? ఇన్ని రోజులు పట్టించుకోవాలా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాల సందర్భంలో ఏ రోజు కూడా ఇన్ని విషయాలు ఆలోచన చేయలే. కొత్త పాలక మండలి వచ్చింది, ఇప్పుడు కొత్త చైర్మన్, కొత్త వైస్ చైర్మన్ ఉన్నారు. మేమంతా సహకరిస్తాం. తప్పనిసరిగా ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి ఆ డబ్బును తీసుకొని వచ్చి ఇక్కడ సంపాదనని, ఇక్కడ రైతులు కట్టిన పన్నుని ఇక్కడే ఖర్చు పెట్టాలా? అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈ రైతుల కష్టాన్ని ఆదోనిలోనే ఖర్చు పెడితే ఇక్కడ ఉపయోగం జరుగుతుంది. చాలా మంది నన్ను అంటారు, ఏమయ్యా ఈ మధ్య నువ్వు కొత్తగా జిల్లా కావాలంటావు, ఆదోని జిల్లా కావాలంటావు, నీకేం పని లేదా, ఎందుకంటే చెప్తావు, ఒక మండలం సరిపోదా, నీకు 4 మండలాలు కావాలా అని అడుగుతా ఉన్నారు. నిజం, ఇక్కడ సెస్ కడితే, ఇక్కడ మన రైతు పన్ను కడితే ఇక్కడ ఖర్చు పెట్టకుండా కర్నూలులోనో, ఇక్కడ ఖర్చు పెట్టకుండా అనంతపురంలోనో, ఇక్కడ ఖర్చు పెట్టకుండా ఎక్కడో ఖర్చు పెట్టడం సరైందేనా మీరు చెప్పండి? ఈ మార్కెట్ యార్డ్ చుట్టుపక్కల రోడ్లు వేసుకోవడం కరెక్టా? ఎక్కడో పోయి రోడ్లు వేసుకోవడం కరెక్టా? ఇక్కడ రైతుల కష్టాలు తీర్చడం కరెక్టా? ఎక్కడో రైతుల కష్టాల గురించి పట్టించుకోవాలా? ఇక్కడ హమాలీకి తాగడానికి నీళ్లు, ఆరోగ్యం పాడైపోతా ఉంటే డాక్టర్ చూపించుకోవడానికి మందులు, హాస్పిటల్ పెట్టినా సరైన వసతులు, మధ్యాహ్నం ఒక గంట పడుకోవాలంటే రోడ్ల మీద పడుకోవాలి, అంత పెద్ద బిల్డింగ్ కట్టాలి, కట్టినారు అక్కడ వసతులు. నా హమాలి ఏం పని చేసినా సరే కష్టంతో ఇబ్బంది పడతా ఉన్నాడు. నా రైతు పంట తీసుకొని వచ్చేస్తే ధర ఎక్కడుందో, ఎక్కడికి పోతుందో, ఏదో ఇబ్బంది పడతా ఉన్నాడు. అనుకున్న దానికంటే ఏ రోజు ఒక రూపాయి ఎక్కువ తీసుకొని పోలా. ఇన్ని సంవత్సరాలుగా ఏ రోజు వచ్చినా సరే రూపాయి తక్కువ తీసుకుపోతున్నాడు తప్ప రూపాయి ఎక్కువ తీసుకుపోయింది ఇంతమంది నాయకులు ఉన్నారు, మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. మనమే కొట్లాడాలా? ఇక్కడి నుంచి రైతులు కలెక్టర్ దగ్గరికి పోవాలంటే వాళ్ళ రెవెన్యూ సమస్యలు వచ్చి, పొలం సమస్య వచ్చి కర్నూలు పోవాలంటే 120 కిలోమీటర్లు ప్రయాణం చేసి పోవాలా కలెక్టర్ని చూడడానికి. ఎట్లా సాధ్యమవుతుంది?
నేను నిన్న నిలదీస్తా ఉన్నా కర్నూలులో ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ ఇంజనీర్లందరికీ చెప్పిన, ఏమయ్యా దేశంలో ఎక్కడంటే అక్కడ రోడ్లు వేస్తా ఉన్నారు, కర్నూలు నుంచి ఆదోనికి 120 కిలోమీటర్ల రోడ్డు వేయలేరా? ఎందుకు ప్రతిపాదనలు పంపించరు? మా ఆదోని, మంత్రాలయం, ఆలూరు, ఎమ్మిగనూరు రైతులు ప్రజలంటే చులకన మీకు? ఎందుకు రోడ్లు వేయరు? మేము పన్నులు కట్టట్లేదా? జిల్లా అంతా ఇక్కడుంటే, ప్రజలంతా ఇక్కడుంటే, అధికారులంతా కూడా కర్నూలు ఎక్కడుంది? జిల్లాలో ఒక మూల ఉంది, అదేదో హైదరాబాద్ బెంగళూరు రోడ్లో ఉంది. అక్కడికి పోవాలా? మా వాళ్ళు పోరు. అందువలనే మాకు జిల్లా కావాలని చెప్పిన. సమస్య వస్తే ఒకింత 1,30,000 మందికి ఒక్క ఎంఆర్ఓతో ఎలా పని అవుతుందా? ఇద్దరు క్లర్కులతో ఎలా పని అవుతుంది? వాడు సరిగ్గా పని చేస్తే కదా, వాళ్ళు పని చేయరు. అందువల్ల 4 మండలాలు వస్తే నలుగురు ఎంఆర్ఓలు వస్తారు, 4 ఆఫీసులు వస్తాయి, నలుగురు క్లర్కులు వస్తారు, మా రైతుల పనులు అవుతాయి. పంట నష్టపోయినా, పంట చేతికి రాకున్నా, సబ్సిడీలు వచ్చినా ఇవన్నీ చేయడానికి ఆఫీసర్లు కావాలన్నా అవుతా. అందరూ ఆఫీసర్లు కర్నూలులో కుటుంబాలు పెట్టుకొని ఉంటే ఎవరు ఆదోని పనిచేయకపోతే ఆదోని ఎలా అభివృద్ధి చెందుతుంది? అందువల్లే స్పష్టంగా చెప్తా ఉన్నా, ఆదోని మండలాన్ని 4 మండలాలు చేయండి, ఆదోని జిల్లా చేయండి. ఆదోని జిల్లా అయితే తప్ప మా ప్రాంతం అభివృద్ధి చెందదు, చెందదు కాక చెందదని స్పష్టంగా చెప్తా ఉన్నా. మీ అందరి ఆశీర్వాదం కోరుతా ఉన్నా. రైతులంతా కదిలి రావాలి, ఉద్యమంలో పాల్గొనాలి, నిలబడాలి, మన కోరిక సాధించుకోవాలి, మన హక్కుల్ని తెచ్చుకోవాలనే విషయాన్ని మీకందరికీ తెలియజేస్తూ కొత్తగా ఎన్నికైనటువంటి బాడీ అందరినీ చెప్తా ఉన్నా, వీళ్ళందరినీ, అయ్యా మీరు ఊర్లో ఎక్కడ తిరగద్దు, రాత్రి దాకా మీకు కావాల్సినంత పనుంది ఇక్కడ. వచ్చే ప్రతి రైతుని, మార్కెట్ యార్డుకు వచ్చే ప్రతి రైతుని దేవుళ్ళలాగా చూసుకుందాం, వాళ్ళ బాగోగులు చూద్దాం, వాళ్ళకి ఎక్కువ ధర ఇప్పిద్దాం, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుంది, వసతులు ఏర్పాటు చేసుకుందాం.
రైతులని బాగా చూసుకుంటే చాలు, ఊరు ఆటోమేటిక్ గా డెవలప్ అవుద్ది. మీరందరూ కూడా ఎల్లప్పుడూ మార్కెట్ యార్డ్లోనే కనిపించాలని, మార్కెట్ యార్డ్లోనే ఉండాలని, ఊర్లో కనిపిస్తే ఒప్పుకోనని, నేను కూడా అప్పుడప్పుడు చెకింగ్కి వస్తానని మీకు తెలియజేస్తా. ఇదే సందర్భంలో మిగతా సమస్యలని, మార్కెట్ యార్డ్కి సంబంధించిన ఏ సమస్య వచ్చినా సరే ప్రభుత్వానికి తీసుకెళ్ళడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.